CANTONMENT constituency के बाई इलेक्शन का आज रिजल्ट आ गया है, जिसमें कांग्रेस पार्टी के एमएलए कैंडिडेट श्री गणेश ने बीजेपी पार्टी के एमएलए कैंडिडेट वंशी तिलक से 13,206 वोट से जीत हासिल की है, जिसके बाद श्री गणेश के फॉलोअर्स और कांग्रेस पार्टी के कार्यकर्ताओं ने जीत का जश्न मनाया। आइए देखते हैं इसकी तफसीलात।
కూడా నేను ఏదైతే ఎలక్షన్కు ముందు హామీలు ఇచ్చానో ఆ ప్రతి ఒక్క హామీ నెరవేర్చడానికి మీ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంది. మీరు మనం కలిసి మంచిగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేస్తాం. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరియు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు, మైనంపల్లి హనుమంతన్న గారు, కృష్ణారెడ్డి గారు, రఘునందన్ యాదవ్ గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయిన నాయకులు, బీజేపీ నుంచి జాయిన్ అయిన నాయకులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వారందరి సహాయ సహకారాలతోటి ఈరోజు గెలవడం, ఈ యొక్క విజయం కంటోన్మెంట్ ప్రజల విజయం, కాంగ్రెస్ పార్టీ విజయం.
CANTONMENT ప్రజల బాధలు తొలగబోతున్నాయి. ఎందుకంటే CANTONMENT సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న సీఎం గారు, CANTONMENT సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న గణేష్ గారు ఇవాళ మనకు ఎమ్మెల్యేగా CANTONMENT ప్రజలు ఆయన బలపరిచిర్రు కాబట్టి వికాస్ మంచ్ చేస్తున్న ఏదైతే విలీన పోరాటం 100కి 100% సాధిస్తాం, CANTONMENT ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతామన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసమే కాదు, ఇవాళ ప్రజలు అందించిన విజయంతో సాధిస్తామని చెప్పి గర్వంగా చెప్తాం. ఇది CANTONMENT ప్రజల విజయం.